మట్టి కరిపించాలి నా కొడుకుల్ని.
పొట్రాజు పంపి, పొట్రాజు పంపి, పొట్రాజు పాసిరా పాసిరా.
Pass pass pass, come on. అరే ఆప్రా ఆప్రా, నొక్కురా నొక్కురా.
చా బా
చూసుకోండిరా రమేష్.
చక్రి చక్రి తీసుకో తీసుకో, ముందు పంపి ముందు పంపి, పొట్రాజుకి పంపి, పొట్రాజు తీసుకోరా. ప్రవీణ్
పాస్ రా, pass pass Ramesh, pass pass. ఇటు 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 కమాన్.
బా ప్రవీణ్ నొక్కు నొక్కు ప్రవీణ్.
అరే రే రే నొక్కు నొక్కు నొక్కు.
రే మామా దనా,
అరే అరే ఆప్రా ఆప్.
ఊరిపోయిందిరా మామా.
ఏ ఏ ఏ
రండి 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 రండి, come on come on come on come on.
రారా రారా, అటు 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 అటు.
నాది నాది వదిలే, తీసుకో.
రే ఆప్రా, ధనగ నాపు ధనగ నాపు ధనగ నాపు.
ఫార్వర్డ్ పాటు ఫార్వర్డ్ వెళ్ళి ప్రవీణ్ తీసుకురా తీసుకురా.
అరే అటు చూసుకో అటు చూసుకో ధనగని. అరే Ramesh Ramesh Ramesh,
come on come on come on come on come on, super రా మీరు. పొట్రాజు ఏసేయ్
రా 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 రా. అరే అరే ధనగ నాపు ధనగ నాపు,
దనా, కమాన్.
లే
ఎల్లే ఎల్లే
ఆపు. అరే
లే ముందురా ముందురా
ఎల్లే
రమేష్ రమేష్ చూసుకో
ముందురా,
ఎల్లే, అదే అదే అదే
చూసుకో,
రా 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 రా.
అదే, ఏసేయ్ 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 ఏసేయ్, యా
ఆపే.
దాదా ప్రవీణ్ ప్రవీణ్ లో పంపి.
రమేష్ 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 ఆపు ఆపు, ధనా నాపు ధనా నాపు. అరే అటాక్ అటాక్, కమాన్ ఫ్రంట్ లో.
ఏసేయ్ ఏసేయ్
ఏయ్
ఏ ఏ ఏ ఇప్పుడు రే ఇప్పుడు
ఇదిగో బాల్ రమేష్ రమేష్ తీసుకో తీసుకో.
మధ్యగడ వస్తున్నాడు మధ్యగడ వస్తున్నాడు, చూసుకో చూసుకో.
ఇట్రా ఇట్రా ఇట్రా, తొందరగా తొందరగా, పాస్ పాస్ పాస్.
నొక్కు నొక్కు నొక్కు.
నొక్కండి, నొక్కు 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 తొందరగా, కమాన్.
రే పొట్రాజు పొట్రాజు ఆపరా రే. నీ పొట్టు నా కొడక.
చెప్పాను కదరా పుట్టిరాజు.
రే come on come on Dhana, come on come on
Praveen తీసుకో,
Rambabu Rambabu ball
మధ్యగడ నొక్కు
come on come on come on
ball,
మధ్యగడ నొక్కు.
come on, ready ready.
pass pass.
A C అంటారా నా కొడుకుల్ని.
Ramesh గారికి రా. ఓకే ఇటు ఇటు.
దా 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 ప్రవీణ్ ప్రవీణ్ తీసుకో.
రే ధనా కొడా తీసుకెళ్ళా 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 అంతే.
రే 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 చూసుకోండి చూసుకోండి, ధనగాన్ని నొక్కండి ధనగాన్ని నొక్కండి నొక్కండి, కమాన్.
Prasad Prasad Prasad, come on come on come on come on. మడతాయి మడతాయి మడతాయండి మడతాయి. రా రా లోపల రా లోపల రా, నొక్కు నొక్కు.
అది లెక్క ఎర్రగ దిగండి రా మామా. ఏంటి
సరైన వేసావు మామ, అలానే ఆడు. దా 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 దా, రండి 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 రండి. చక్రిత పుట్టిరాజు పద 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 పుట్టిరాజు తీసుకురా తీసుకురా, లోపల తీసుకురా లోపల తీసుకురా.
రే వాడిని నొక్కండి రా, తీసుకోండి తీసుకోండి బాల్ తీసుకోండి.
ప్రవీణ్ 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 ఎరా, నీకేమైనా స్పెషలా? తీరా.
ఏంట్రా ఎకసెకాలు,
ఒరే నీ తొండగా.
గుద్దుతే నేలకి దాపైపోతారా నీ.
అవునరా, నీతో గుద్దించుకోవడానికే మధ్యలో జగేసుకుని వచ్చాం ఇక్కడ.
రాయ్
ఏంటి ఒరే దోల దుకాణం మూట, నీకు మాట చెప్పనా, గెలాలని ఆడేవాడు ఎప్పటికైనా గెలుస్తాడు, కానీ నేనే గెలాలని ఆడేవాడు సంకనాగిపోయి అవతలను గెలిపించేస్తూ ఉంటాడు నీలాటోడు.
రై, దొరుకుతారా దొరుకుతారు, దొరికిన రోజు సెకలు ఎగసెకలు ఎగిరిపోతాయి.
అయ్య బాబు భయం వేసేస్తుందిరా నాకు, ఒకసారి పాస్ పోసుకొచ్చేస్తానే ప్లీజ్.
రాయ్
హల్లా రా.
నువ్వు ఆగరా. చూడు క్రాంతి, నీకు నాకు శత్రుత్వం ఆటలోనే, బయట ఎక్కడ కాదు. పో పదరా రాజు.
హాకీ మన జాతీయ క్రీడ, అవర్ ప్రైడ్ నేషనల్ గేమ్. ముప్పై ఆరేళ్ల నుండి ఒలింపిక్స్లో ఒక్క గోల్డ్ మెడల్ కూడా సాధించలేని అవర్ గ్రేట్ గేమ్. ఏ మొహం పెట్టుకుని ఫండ్స్ అడగమంటావు చెప్పు?
నిజమే సార్. న్యూజిలాండ్ ఎంత దేశం సార్, మన రాష్ట్రం కంటే చిన్నది. కానీ అక్కడ మూడు వందల యాభై టర్ఫ్ కోర్ట్స్ ఉన్నాయి సార్. మన దేశం మొత్తం కలిపి పట్టుమని పదిహేను కూడా లేవు సార్. జర్మనీ కప్పు కొడితే వాళ్ళ జాతి మొత్తం వాళ్ళని భుజాన్ని ఎత్తుకొని గౌరవిస్తుంది. హాకీ ఇండియా కెప్టెన్ ఎవరంటే ఈరోజు ఎంతమందికి తెలుసు సార్ మన దగ్గర? మన జాతీయ క్రీడకి గల్లీల్లో ఆడే కర్రా బిల్లకి పెద్ద తేడా ఏం లేదు సార్. సమాజంలో హాకీ ప్లేయర్స్కి గుర్తింపు లేదు, గౌరవం లేదు, ప్రోత్సాహం లేదు, ఆడటానికి వస్తువులు కూడా లేవు. ఎలా వస్తాయి సార్ మెడల్స్?
అవన్నీ నాకు తెలుసు. మెడల్స్ రాకుండా ఫండ్స్ రావు, ఫండ్స్ రాకుండా మెడల్స్ రావు. ఉన్నదాంతోనే బండి లాగించేద్దాం.
ఇప్పటివరకు మనం చేస్తుంది అదే సార్. సార్ ఒక చిన్న రిక్వెస్ట్.
చెప్పండి.
వాడి పేరు ధన. స్పోర్ట్స్ కోటాలో జాబ్ కోసం కాకుండా రియల్ ప్యాషన్తో ఆడుతున్నాడు సార్. కనీసం ఇలాంటి వాళ్ళని సెలెక్షన్ రాజకీయాలకు బలి కాకుండా నేషనల్స్కి సెలెక్ట్ అయ్యేలా చూడండి sir, please.
Okay, I will try my best.
Thank you sir.
రా రా, ఇక్కడ ఇక్కడ బండి పేపర్స్, లైసెన్స్, పొల్యూషన్, త్వరగా త్వరగా త్వరగా.
అన్నీ ఉన్నాయన్న, రోజు వెళ్ళే వాళ్ళని ఆపితే ఎలా?
సార్
ఆ స్టిక్స్ నావే అన్నయ్య. వాడమ్మ కాబోయే మామ కదా, కొంచెం బెండ్ అయిపోతుంది.
పొల్యూషన్ ఏది?
నమస్తే సార్.
ఏ ఏరియా ఇది?
Burma camp sir.
Camp కుర్రాల సంగతి నాకు బాగా తెలుసు. ఏ గ్యాంగ్ రని ఇది?
గ్యాంగ్ ఏంటి సార్?
డ్రైవింగ్ లైసెన్స్ ఆర్సీటీ.
ఇదిగోండి సార్.
నీకు హాకీ బ్యాట్లు ఎందుకురా? ఒక్క నా కొడుకుని లోపలేసి కుమ్మితే.
సార్, హాకీ స్టిక్ పట్టుకున్న ప్రతివాడు రౌడీ కాదు సార్, ప్లేయర్ కూడా అవుతాడు. నేను హాకీ ప్లేయర్ని సార్.
ఏ గొడవలో దొరకదురో, నాలుగు నెలలు నడవలేవు.
సరే సార్, ఉంటాను సార్.
ఓ
నలిగిపోతున్నాయి ఆపరా.
రే సౌండ్ ఏట్రా ఏనుగు పిత్తినట్టు బర్రమని.
కిరోసిన్ కొట్టించాబా?
అది సంగతి. అమ్మా మూడు టీలు చెప్పమ్మా.
అంటే నాకు చల్లని బూస్టో.
ఏరా
రే రాత్రికి మంచి బేరం తగిలింది, నువ్వు వెళ్ళి ఆటో వేసుకోవాలా?
సార్ నేను వేస్తాలే.
సాయంత్రం నాకు కొన్నాను సెట్ చేస్తే దేవుడో నీకు లక్ష రూపాయల పాలసీ చేస్తా.
దేనికోసం బా ప్రార్థన?
బా బంగారం ఎట్టుపోయింది, ఫంక్షన్లో మంచి వజ్రానైనా ఎత్తుకుందామని బా. అదేంటిది అదే బా, ఆడేంటి మనకు గేరేస్తున్నాడు?
మొన్న మ్యాచ్లో వీడి దెబ్బకు నేల నాకేసాడు కదా, అందుకే ఇప్పుడు చూడు అడిగి.
రే
కేల్ గాడు రైడు.
రై, నీ బ్యాండ్ బాజా పెళ్లిలో వాయించుకోరా, వాడేనా కాదు.
నీకేరా ఆటలో దొబ్బే, ఎక్కడ కాదు.
రేయ్
పోబే.
రేయ్ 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 రేయ్
ఏట్రా ఏట్రా?
గొడవలొద్దు, కొట్టుకుపోతురా.
రేయ్ రేయ్ రేయ్
రే నా మాట వినండి రా రాజు, వద్దురా గొడవలు వద్దురా రాజు, వద్దురా.
రేయ్.
తర్వాత వస్తాను సంగతి.
రే తొండకా జాగ్రత్త రేయ్.
ఏ నెంబర్ నోట్ చేయి.